Swecha TV ఈ వారం ఆరోగ్యం జీవనశైలి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ రణధీర్ జడల గారు, లోటస్ హాస్పిటల్, ఖమ్మం. నమస్కారం.
నమస్కారం.
స్ట్రోక్ అంటే ఏమిటి సార్?
స్ట్రోక్ అంటే మెదడుకి రక్త సరఫరాలో వచ్చే అంతరాయం లేకుంటే నిలుపుదల. సో కొన్ని సెకండ్ల పాటు మెదడుకి ఆక్సిజన్ లేకపోతే బ్రెయిన్ కణజాలం మొత్తం దెబ్బతిని దాని పని శాతం అనేది తగ్గుతుంది. దీనివల్ల బాడీ మీద చాలా రకాల ప్రభావాలు ఉంటాయి. చాలాసార్లు మనం గమనిస్తూనే ఉంటాం, చాలామంది ఒక సైడు చేతికి కాలుకి తిమ్మిరి పట్టడం, అకస్మాత్తుగా చేయి కాలు పడిపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. ఇది మెడికల్ ఎమర్జెన్సీ, అత్యవసర పరిస్థితి. దీన్ని సరైన టైంలో మనం గుర్తుపట్టడం, సరైన టైంలో ట్రీట్మెంట్ అందించడం మనకి చాలా ఇంపార్టెంట్.
సార్, స్ట్రోక్ యొక్క లక్షణాలు, సంకేతాలు ఏమిటి?
స్ట్రోక్ యొక్క లక్షణాలు మనం ఎక్కువగా ఇంపార్టెంట్గా అందరూ అవగాహన కల్పించడానికి ఫాస్ట్ అన్న ఒక యాక్రోనిమ్ యూజ్ చేస్తూ ఉంటాం. ఫాస్ట్ అంటే F for face, A for arm, S for speech, T for time. Face అంటే ఎక్కువ శాతం మందికి స్ట్రోక్లో ఏం జరుగుతుందంటే ఒక సైడు మూతి వంకర పోవడం, లేకుంటే మూతి యొక్క జా కిందకి జరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీంతో పాటు చెయ్యి పైకి లేకపోవడం, భుజం పైనుండి చెయ్యి లేపలేకపోవడం, చెయ్యి వంకర పోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ స్పీచ్, మాట్లాడేటప్పుడు తొత్తరపాటు రావడం, మాట వణకడం, మాట్లాడలేకపోవడం, ఇవన్నీ కూడా స్ట్రోక్ యొక్క లక్షణాలు. ఇవి ప్రధానంగా ఉండే మేజర్ లక్షణాలు. ఇవి కాకుండా స్ట్రోక్లో చాలా రకాలు ఉంటాయి. చాలా ఉన్నట్టుండి అకస్మాత్తుగా మనిషి ఆందోళన చెందడం, కన్ఫ్యూజన్లో ఉండడం, తను ఏం మాట్లాడుతున్నాడో తనే తెలుసుకోలేకపోవడం. కొన్నిసార్లు స్ట్రోక్ అనేది ఫిట్స్లా కూడా ప్రజెంట్ అవ్వచ్చు. మనం చాలాసార్లు చూస్తూనే ఉంటాం, స్ట్రోక్ ఉన్నటువంటి జీవితంలో ఒక్కసారి కూడా వాళ్ళకి ఫిట్స్ ఉండవు. చిన్న వయసులో అంతా నార్మల్గానే ఉంటారు, యుక్త వయసులో నార్మల్గానే ఉంటారు. ఉన్నట్టుండి పేషెంట్ మూర్ఛలాగా ప్రజెంట్ అవుతారు. అంటే కాళ్ళు చేతులు వణకడం, నోట్లోంచి నురగరావడం. ఇది యూజువల్గా స్ట్రోక్ వల్ల కూడా ఇలా జరగవచ్చు. ఇది చాలామంది అది కేవలం మూర్ఛ, ఒక 2 నిమిషాల టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. స్ట్రోక్ అనేది ఎన్ని రకాలైనా కానీ ప్రజెంట్ అవ్వచ్చు. అందులో ఒకటి మూర్ఛలాగా కూడా. రెండోది కన్ఫ్యూజన్, అవతల మనిషి ఏం మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోలేకపోవడం, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడం, ఆందోళన చెందడం, ఇది కూడా ఒక స్ట్రోక్. కొన్ని రకాల స్ట్రోక్లు ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు స్ట్రోక్ అనేది సడన్గా పేషెంట్ నిద్రలోంచి లేవలేడు, ఉన్నట్టుండి స్పృహలోంచి బయటకు రాలేకపోతాడు. మనం ఎంత మాట్లాడినా, ఎన్నిసార్లు మనం తట్టినా కూడా స్పందించలేని పరిస్థితి ఉంటుంది.
సార్, స్ట్రోక్లో ఎన్ని రకాలు ఉంటాయి?
స్ట్రోక్లో ప్రధానంగా 2 రకాలు ఉంటాయి. స్ట్రోక్ యొక్క ఎక్కువ శాతం మందిలో స్ట్రోక్ మనకి చాలా ఒబేస్గా ఉన్న వాళ్ళలో, అంటే చాలా లావుగా ఉన్న వాళ్ళలో, దాంతోపాటు బాడీలో కొవ్వు శాతం ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఇలాంటి థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళలో, స్మోకర్స్లో, ఆల్కహాలిక్స్లో వస్తూ ఉంటుంది. వీళ్ళలో ఏంటంటే ఉన్నట్టుండి రక్త సరఫరా నిలుపుదల చేయబడుతుంది. ఎలా జరుగుతుంది అంటే గుండె నుంచి వచ్చే రక్త సరఫరా అనేది నిలుపుదల ఆగిపోతుంది. ఎలా జరుగుతుంది అంటే బాడీలో ఉండే బ్లడ్ సప్లై అనేది చాలా కంట్రోల్డ్గా బ్రెయిన్కి సప్లై అవుతూ ఉంటుంది. వీటిలో నిలుపుదల ఎలా జరుగుతుంది అంటే రక్తనాళం యొక్క వాల్లో కొవ్వు అనేది పేరుకుపోవడం వల్ల ఆ వెజల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి. సో ఆటోమేటిక్గా ఆ నిలుపుదల బ్రెయిన్కి సరఫరా చేసే రక్తం నిలుపుదల జరగడం వల్ల, ఆ అంతరాయం వల్ల బ్రెయిన్ యొక్క కణజాలం అనేది బ్లడ్ లేకపోవడం జరుగుతుంది. దీన్ని ప్రధానంగా ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు. ఇది కాకుండా రెండో రకమైన స్ట్రోక్ కూడా ఉంటుంది. అది రక్త సరఫరా ఎక్కువైపోవడం వల్ల, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల, రక్తనాళాలు చిట్లి మెదడులో రక్తం జమ చేరడం వల్ల మెదడు యొక్క కణజాలం పనితీరు ఆగిపోతుంది. దీన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటారు.
సార్, స్ట్రోక్లు ఎవరిలో వస్తాయి, ఏ ఏజ్లో వస్తాయి?
స్ట్రోక్ యొక్క చాలా కామన్ ఏజ్ వచ్చేసరికి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్, అంటే 65+. కానీ ఈ రోజుల్లో మనం మారుతున్న జీవనశైలి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల చాలా యంగర్లో కూడా స్ట్రోక్స్ వస్తున్నాయి. స్ట్రోక్లో చాలా రకాలు ఉంటాయి. జన్యుపరమైన వచ్చే స్ట్రోక్స్ చిన్నపిల్లల్లో ఉంటాయి అండ్ యంగ్ అడల్ట్స్లో ఉంటాయి. లైఫ్ స్టైల్ వల్ల వచ్చే చేంజెస్లో ఉండే వాళ్ళలో అడల్ట్స్లో ఎక్కువగా ఉంటాయి. అంటే 55, 60 దాటిన వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీళ్ళలో ఎందుకు ఎక్కువగా వస్తే 55, 60 తర్వాత అంటే బాడీ వాళ్ళలో వచ్చే సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే సరైన వ్యాయామం లేకపోవడం వల్ల, దాంతోపాటు చేసే పని వల్ల, పని ఒత్తిడి వల్ల, యాంగ్జైటీ, మానసిక ఆందోళనలు, వీటి వల్ల బాడీలో క్యాటకోలమైన్ సర్జ్ ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు తీసుకునే ఆహారంలో ఆయిల్ శాతం, కొవ్వు శాతం ఎక్కువగా ఉండడం, దీన్ని బాడీలో ఉండే డిస్లిపిడీమియా అంటారు. అంటే కొలెస్ట్రాల్లో వచ్చే ఇర్రెగ్యులారిటీస్, ఇది ఒక కారణం ఉంటుంది. దీంతో పాటు కూడా వాళ్ళ అండర్లయింగ్గా ఉండే heart diseases, thyroid diseases, chronic kidney diseases, ఇవన్నీ కూడా స్ట్రోక్ యొక్క మేజర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్. అండ్ వీటితో పాటు స్మోకర్స్, ఆల్కహాలిక్స్, డ్రగ్ అడిక్ట్స్, వీళ్ళందరూ కూడా స్ట్రోక్కి ఎక్కువగా, స్ట్రోక్ రావడానికి ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యే ఏజ్ గ్రూప్స్.
సార్, స్ట్రోక్ వస్తే ఎంతసేపట్లో ట్రీట్మెంట్ చేయాలి?
రైట్, మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగానే స్ట్రోక్ అనేది ఒక ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ. దీన్ని ఎంత త్వరగా గుర్తిస్తే అంత త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళడం అనేది మంచిది. తీసుకెళ్ళిన వెంటనే ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటంటే బాడీకి ఎటువైపు నిలుపుదల చలనం లేకుండా ఉందనేది గమనిస్తారు డాక్టర్. సో యూజువల్గా లెఫ్ట్ సైడా, రైట్ సైడా, మూతి వంకర ఎటువైపు ఉంది, దీన్ని గుర్తుపట్టి మెదడులో ఏ భాగం పనిచేయలేదనేది అసెస్మెంట్ చేస్తారు. దాంతోపాటు స్ట్రోక్ వచ్చిన వెంటనే స్ట్రోక్ వచ్చిన వెంటనే వితిన్ 4.5 అవర్స్, 4 గంటల 50 నిమిషాల లోపల కనుక మనం దగ్గరుండే హాస్పిటల్కి న్యూరాలజీ దగ్గర తీసుకెళ్తే చాలా చాలా ఎక్కువ కేసెస్లో ఇస్కీమిక్ స్ట్రోక్స్లో మనం వెంటనే దాన్ని ఇమీడియట్గా సరిచేసే అవకాశం ఉంటుంది. ఎలా అంటే దాన్ని ప్రధానంగా ఆల్టిప్లేస్ అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే రక్తం యొక్క గడ్డని, రక్తం గడ్డగడ్డే తనాన్ని కరిగించేలా చేస్తుంది. దాని ద్వారా యథావిధిగా రక్తనాళాలు వాటి స్థాయికి వచ్చేలాగా ఉంటాయి. సో మనం వితిన్ టైం 4.5 అవర్స్ తర్వాత జరిగితే ఏం జరుగుతుంది? 4.5 గంటల తర్వాత ఏమవుతుందంటే మనం డ్యామేజ్ అనేది ఇర్రివర్సిబుల్, అంటే దాన్ని మళ్ళీ సరిచేయలేని పరిస్థితికి వస్తుంది. సో చాలా చాలా త్వరగా గుర్తుపట్టి చాలా త్వరగా హాస్పిటల్ తీసుకొచ్చినట్టయితే చాలా పెద్ద ప్రమాదం నుంచి మనం నివారించవచ్చు. ఇలా అన్ని స్ట్రోక్స్ని 4.5 గంటల్లో మనం సరిచేయగలమా అంటే కాదు. 80% ఆఫ్ the cases మనం ముందుగా మాట్లాడుకున్నట్టే ఇస్కీమిక్ స్ట్రోక్స్ అంటే రక్తం గడ్డగట్టడం వల్ల మాత్రమే స్ట్రోక్స్ వస్తూ ఉంటాయి. వీటిని మనం ఈ 4 గంటల 50 నిమిషాల్లో మనం సరిచేయచ్చు, సరిచేయడానికి అవకాశం ఉంటుంది. 20% మంది స్ట్రోక్స్ హెమరేజిక్ స్ట్రోక్స్ అంటే రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల, బీపీ ఎక్కువ అవడం వల్ల వచ్చే స్ట్రోక్స్. వీటికి ఈ ఆల్టిప్లేస్ ఇంజెక్షన్ అనేది ప్రభావం చూపించదు. అయినప్పటికీ ఏదర్ ఇస్కీమిక్ స్ట్రోక్ అయినా, హెమరేజిక్ స్ట్రోక్ అయినా, అంటే రక్తం గడ్డగట్టడం వల్ల అయినా, రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల వచ్చిన స్ట్రోక్ అయినా, ఏదైనా కానీ అత్యవసరంగా హాస్పిటల్ తీసుకెళ్లడం వల్ల స్ట్రోక్ యొక్క ప్రోగ్రెషన్ని అంటే పెరుగుదలను ఆపి టైంకి పేషెంట్ని సేవ్ చేయొచ్చు.
సార్, స్ట్రోక్ యొక్క నివారణ చర్యలు ఏమిటి, జాగ్రత్తలు ఏమిటి?
స్ట్రోక్ యొక్క నివారణ చర్యలు మన బాడీ మనకున్న లైఫ్ స్టైల్ని మార్చుకోవడం అనేది ప్రధానమైన నివారణ చర్య. స్మోకింగ్ని నిలుపుదల చేయడం, ఆల్కహాల్ని మానేయడం, రోజు వ్యాయామ శైలిని అలవాటు చేసుకోవడం, రోజుకి మన బాడీ యొక్క పెరుగుదలను తగ్గించుకోవడం, కొవ్వు శాతాన్ని నియంత్రణ తెచ్చుకోవడం, హెల్దీ ఫుడ్స్ని తీసుకోవడం, అంటే ఆ హెల్దీ ఫుడ్స్ అంటే లీఫీ వెజిటబుల్స్ని, మీట్ శాతం తగ్గించుకోవడం, ఉప్పును తగ్గించుకోవడం, వీటి ద్వారా మనం బాడీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ని పెంచుకోవడం ద్వారా కొవ్వు శాతం తగ్గించుకోవడం వల్ల మన బ్లడ్ వెజల్స్ని చాలా రక్త సరఫరాని ఫ్రీగా ఉంచుకునేలాగా ఉంటాము. అండ్ మన బాడీలో ఉన్న వ్యాయామం వల్ల రక్త సరఫరా అనేది చాలా బ్రెయిన్కి చాలా ఈజీగా అందుతుంది. దీనివల్ల మనం స్ట్రోక్ నివారించవచ్చు. స్ట్రోక్ గురించి మనం ఈరోజు నేర్చుకుంది ఏంటంటే, స్ట్రోక్ అనేది ప్రివెంటబుల్ అంటే నివారించవచ్చు, ట్రీటబుల్ అంటే తగ్గించవచ్చు, లైఫ్ని సేవ్ చేయవచ్చు. సరైన టైంలో కనుక మనం స్పందించినట్లయితే, ఈ సరైన టైంలో మనం మన అవగాహనని చూపించినట్టయితే, జాగ్రత్త వహించినట్టయితే 4.5 గంటల్లోనే మన స్ట్రోక్ని సరిచేయవచ్చు. దీనికి మనకి కావాల్సింది ఏంటంటే సరైన నిబద్ధత, సరైన అవగాహన.
Thank you so much sir.
Thank you.
మా ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
అనుభవం, నైపుణ్యం, అంకిత భావం గల neuro physician doctor Jadala Ranadheer, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balajinagar, Khammam. Phones 08742242257, 8968968878.